ఎప్పుడెప్పుడా అంటూ ఎదురుచూస్తున్న పుష్ప 2 తో allu arjun, sukumar లు డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. Mythri Movie Makers వారు ఈ సినిమాను దాదాపు 500 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించారు. ఏ విషయంలోనూ తగ్గకుండా భారీగా ఖర్చు చేసిన మేకర్స్ ఐటెం సాంగ్ కోసం అంతకు మించి అన్నట్లు ఖర్చు చేయడం జరిగిందట.
రచ్చరాజుకుందే ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరిడి.
సాంగ్ షూటింగ్ కోసం భారీ సెట్ను చాలా ఖర్చు చేసి వేయడం జరిగిందట. అంతేకాకుండా ఐటెం సాంగ్ కిస్సిక్లో శ్రీలీల నటించినందుకు గాను ఏకంగా 2 కోట్ల రూపాయలు పారితోషికం అందించారని తెలుస్తోంది. సెట్, హీరోయిన్ పారితోషికం, ఇతర మొత్తం ఖర్చు కలిపి దాదాపుగా 5 కోట్ల రూపాయలు దాటిందనే పుకార్లు మీడియా సర్కిల్స్లో షికార్లు చేస్తున్నాయి. శ్రీలీల హీరోయిన్గా 4 కోట్ల రూపాయల నుంచి 5 కోట్ల రూపాయల వరకు పారితోషికం అందుకుంటున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉన్న శ్రీలీల ఈ ఐటెం సాంగ్ చేయడం ద్వారా పుష్ప 2 సినిమా క్రేజ్ మరింతగా పెరగడం ఖాయం అనే నమ్మకంతో సుకుమారన్ టీం ఆమెను తీసుకోవడం జరిగింది.
ఎట్నో ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
అందుకోసం శ్రీలీలకు కేవలం వారం రోజులకు గాను ఏకంగా 2 కోట్ల రూపాయలు పారితోషికం ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. సినిమా బడ్జెట్ 500 కోట్ల రూపాయలు అన్నప్పుడు ఐటెం సాంగ్ కోసం ఆ మాత్రం ఖర్చు చేయడం తప్పేం కాదనే అభిప్రాయంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. సినిమాకు ఐటెం సాంగ్ అత్యంత కీలకంగా భావిస్తున్న కారణంగా శ్రీలీలకు ఆ పారితోషికం ఎక్కువేం కాదని కొందరు అంటున్నారు.